పన్నెండేళ్ల తర్వాత తమిళనాడు నీలగిరి జిల్లాలో నీలకురింజి పూలు విరగబూశాయి. నీలిరంగు పూలతో నిండిన ఆ ప్రాంతాన్ని చూడటానికి రెండు కళ్లు చాలడం లేదు. ఊదా రంగుతో కిలోమీటర్ల కొలది కొండవాలుపై పూసిన పూలు సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. అక్కడి అద్భుత దృశ్యాన్ని వీక్షించాలంటే పిక్కపాటి సమీపంలోని గిరిజన ప్రాంతానికి వెళ్లాల్సిందే. ఆ అపురూప పువ్వుల గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
తమిళనాడు నీలగిరి జిల్లాలో నీలకురింజి పూలు విరబూశాయి. పిక్కపాటి సమీపంలోని గిరిజన గ్రామాన్ని ఆనుకుని ఉన్న కొండలపై విరగబూసిన ఊదారంగు పువ్వులు సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. పన్నెండేళ్లకొకసారి పూసే పూలతో నీలిరంగు అలుముకున్న ఆ పర్వత ప్రాంతం పర్యాటకులకు మరపురాని అనుభూతిని కలిగిస్తోంది. కనుచూపు వరకు పరుచుకున్న ఆ పూల అందాలను వీక్షించేందుకు పర్యాటకులు, స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి వస్తున్నారు. నీలకురింజి మొక్కలు పన్నెండేళ్లు పెరిగి పూలు పూసిన తరువాత చనిపోతాయి. వాటి విత్తనాల ద్వారా తిరిగి అక్కడ కొత్త మొక్కలు మొలకెత్తుతాయి. ఆ మొక్కలు పెరిగి పూతకు రావడానికి పన్నెండేళ్ల కాలం పడుతుంది. ప్రపంచవ్యాప్తంగా కురింజీ జాతులు రెండు వందల నలభై ఉన్నాయి. భారత్లో నలభై ఆరు జాతులకు చెందిన కురింజీ మొక్కలు ఉన్నట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. నీలకురింజి అంటే మలయాళంలో నీలం రంగు పువ్వు అని అర్థం. ఈ అరుదైన పూల నుంచి సేకరించే తేనెను వ్యాపారస్తులు ద్రవ బంగారంగా భావిస్తారు. గతంలో తమిళనాడులోని పాలియన్ తెగ ప్రజలు తమ వయసు లెక్కించేందుకు ఈ పువ్వును ప్రామాణికంగా ఉపయోగించేవారు.